హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ homemaker police ని. ఈ రోజు అయితే డైలీ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ 6:30కి అయితే లేసాం అందరూ. మా వారైతే వాకింగ్కి వెళ్ళి వచ్చారు. వచ్చాక మా పిల్లలైతే ఇద్దరు చక్కగా ఆడుకుంటున్నారు. పెద్దోడు స్కూల్ ఉంది ఈ రోజు, ఇంకా వాడిని స్కూల్కి అయితే పంపించాలి. మా అబ్బాయి కానీ వాటర్ కూడా పెట్టేశాను. అలాగే ఒకవైపు అయితే ఇదిగోండి ఇడ్లీ కూడా పెట్టానండి. ఇడ్లీ అయితే అవుతుంది. టిఫిన్ చేస్తుంటే ఇంకా ఇదిగోండి మా వారైతే కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చారు. ఇంకా మా అబ్బాయికి అయితే ఇప్పుడు బ్రష్ చేయించి స్నానం చేయించాలి. స్కూల్కి వెళ్ళిపోతావా? టైం అయిపోతుందా స్కూల్కి? లక్కీ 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 కింద ఉన్నాడా? లక్కీని రమ్మని, స్కూల్ టైం అవుతుంది, మమ్మీ బ్రష్ చేస్తుందని ఉన్నాడు. ఇంకా కింద ఉన్నాడంట, ఇంకా రాలేదని చెప్తున్నాడు. లక్కీ ఎక్కడికి వెళ్ళావు? లక్కీ వాటర్ దగ్గరికి వెళ్ళావా? వాటర్ దగ్గరికి వెళ్ళా? పట్టేసా వాటర్? రెండు లోపలికి రెండు రెండు, టైం అవుతుంది స్కూల్కి. మా పిల్లలకైతే స్నానాలు చేయించేశారు. ఇప్పుడు వీళ్ళకైతే ఇంకా యూనిఫామ్ వేసి ఇంకా టిఫిన్ అయితే పెట్టాలి. ఏ హనీ, స్నానం ఎవరు చేశారన్నా నీకు? డాడీ చేశారా? స్కూల్కి వెళ్ళిపోతానన్నా? టిఫిన్ ఏం చేస్తానన్నా?
మమ్మీ చేత.
టిఫిన్ మమ్మీ చేసిందా? మమ్మీ ఏం చేసింది?
టిఫిన్.
అదే టిఫిన్ ఏం? టిఫిన్ ఇడ్లీ చేసింది మమ్మీ.
ఇడ్లీ చేత.
ఇడ్లీ తింటావా?
ఇడ్లీ తింటా.
ఓకే. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే స్కూల్కి రెడీ అయిపోయాడు. ఇంకా మా చిన్నోడు కూడా రెడీ అయిపోయాడు, వాడు ఆడుకుంటున్నాడు. ఇప్పుడు వీడికి ఇడ్లీ అయితే పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే టైం అవుతుంది కదా, స్కూల్ పంపించాలి ఇంకా. ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ అయితే ఇడ్లీ పెడతాను. దాని ఇంకా మా పిల్లలకి ఇద్దరికి టిఫిన్ అయితే పెట్టేశారండి. వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఓకే, తినండి తినండి. సూపర్, తినండి తినండి, ఫాస్ట్, టైం అవుతుంది. సూపర్ ఉందా? ఓకే ఓకే, తినండి తినండి. ఇదిగోండి మా అబ్బాయికి స్నాక్స్ కి అయితే ఒక జాంకాయ, క్యారెట్, బిస్కెట్లు అయితే కంపల్సరీగా అడుగుతాడు ఎవడు పెట్టమని, అందుకని రెండు అయితే పెట్టాను మా వాడికి. ఇది ఈరోజు స్నాక్స్ అయితే. స్నాక్స్ బాక్స్ వాటర్ బాటిల్ అయితే బాగా పెట్టేస్తాను మా అబ్బాయికి. స్కూల్ కి అయితే టైం అవుతుంది. ఇంకా తింటున్నాడు టిఫిన్. వాళ్ళు అన్ని బాగుంటాయి కానీ టిఫిన్ మాత్రం చాలా లేట్ గా తింటాడు. వారైతే తినిపిస్తున్నారు. మా అబ్బాయికి ఏంటంటే ఎప్పుడు స్నాక్స్ ఫ్రూట్ అయితే మారుస్తాను. క్యారెట్ అయితే కన్ఫర్మ్ గా ఉంటది, రోజుకు ఒక క్యారెట్ అయితే పెడతాను. బిస్కెట్లు కూడా వాడు అడుగుతా ఉంటాడు కనుక రెండు బిస్కెట్లు అయితే పెడతాను. ఫ్రూట్స్ ఏంటంటే ఒక రోజు యాపిల్ కానీ, ఒక రోజు గోవా కానీ, ఒక రోజు పోమోగ్రానేట్, ఇంకా రకరకాలు మారుస్తా ఉంటాను. మా అబ్బాయి స్నాక్స్ అయితే ఇది. ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిపోయాడు, టిఫిన్ కూడా చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడైతే స్కూల్ కి అయితే వెళ్ళిపోతాడు, టైం అవుతుంది ఆల్రెడీ. ఓకే నాన్న, స్కూల్కి వెళ్ళిపోతావా? బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. మా అబ్బాయిని ఇదిగోండి మా వారైతే తీసుకెళ్ళి దిగబెడతారు. ఈరోజు డ్యూటీ ఆఫీస్ హాలిడే కనుక ఇంకా ఆయన వెళ్ళి మా అబ్బాయిని అయితే డ్రాప్ చేస్తారు.
Bye honey. ఇంకా మా చిన్నోడు కూడా ఇంకెవరు వెళ్తే వాళ్ళతో రెడీ అయిపోతాడండి వీడైతే. రిటర్న్ వచ్చేసరికి నేనైతే ఇలా ఫ్రెష్ అప్ అయితే అయిపోతాను.
ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా ఇంట్లో మిగతా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను చిన్న చిన్నవన్నీ. మా అబ్బాయిని డ్రాప్ చేసి అయితే మా వారైతే వచ్చేసారండి. ఇంకా ఇప్పుడు మేము టిఫిన్ అయితే చేస్తాము. బాగానే వెళ్ళాడు స్కూల్కి ఈరోజు.
అసలు ఇబ్బంది పెట్టలేదు.
మా అబ్బాయి స్కూల్కి ఫస్ట్ నుంచి బాగానే వెళ్ళిపోయేవాడు. కాకపోతే మొన్న చుట్టాలు రావడం 3-4 రోజులు కొంచెం పేచి పెట్టాడు వెళ్ళని. వెళ్ళకపోయినా సరే ఏదోలాగా స్కూల్కి అయితే డ్రాప్ చేసేసాం. ఎక్కడ పేచి పెట్టినా స్కూల్ అయితే బాగానే ఉండేవాడు. అందుకని ఈ రోజు కూడా ఏడ్చాడా ఏంటని అడిగితే ఈ రోజు కూడా బాగానే వెళ్ళాడంట. సో ఇంకేం ప్రాబ్లం అయితే లేదు.
అన్న ఆటో ఎక్కేస్తాడా? బ్లూ ఆటో కారు ఎక్కేస్తాడా? బ్లూ ఆటో కారు ఎక్కేస్తాడా?
మా చిన్నోడు బయట తీసుకెళ్తే చాలు ఆటోలు కానీ కార్లు కానీ ఏవి కనిపిస్తే అవే అడుగుతూ ఉంటాడు. Blue car, red car, yellow auto అనేసి అన్ని అడుగుతూ ఉంటాడు. ఇంకా మేము కూడా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తామండి. ఇంకా నేను మా వారైతే తినలేదు, మా చిన్నోడు కూడా సరే తినలేదు. ఇంకా మాతో పాటు వాడికి కూడా పెట్టేస్తాను. ఇంకా టిఫిన్ చేసాకైతే మళ్ళీ కలుద్దాం. ఇంకా మా అందరము టిఫిన్ దగ్గర అయితే కూర్చున్నామండి. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తాము. అది కూడా మా చిన్నోడు ఇందాక తినలే కదా, ఇప్పుడైతే తిందామని కూర్చున్నాడు. ఏం చేస్తాడో చూడాలి. టిఫిన్లు అయితే అందరము చేస్తామండి. ఇంకా ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. మా ఓడికి క్యారేజ్ కూడా నేను కట్టలేదు, ఎందుకంటే మా వారికి ఆఫ్ కదా, ఇంకా ఆయన డ్రాప్ చేశారు క్యారేజ్ బాక్స్ కూడా, ఇంకా అతనే ఇస్తారు. ఇంకా ఇప్పుడు వంట ఏం చేయాలో తెలియదు. వంట ఏం చేయాలి కర్రీ ఇప్పుడు?
chicken biryani ఈ రోజు అయితే.
ఈరోజు chicken biryani అంట. chicken biryani ఫాస్ట్ ఫాస్ట్ గా చేసి ఇంకా మా వాడు బాక్స్ కట్టాలి. అంతా చాలా సైలెంట్ అయిపోయింది. మొన్నటి వరకు చుట్టాలు ఉండడం చాలా అంటే చాలా బిజీ అయిపోయాను. ఇంకా అస్సలు ఖాళీ లేదు కొంచెం కూడా. అసలు వీడియో షూట్ చేసుకోవడానికి కూడా నాకు అస్సలు అయ్యేది కాదు. చాలా అంటే చాలా బిజీ అయిపోయాను. ఇంకందరూ అనుకోకుండా ఒకేసారి వచ్చేసారు. మా అత్తయ్య, మా మామయ్య, మా అమ్మ వాళ్ళు, బెంగళూరు నుంచి మా మరిది వాళ్ళు ఫ్యామిలీ, ఇంకా మా తమ్ముడు అయితే వచ్చారు. వాళ్ళు ఉన్న రోజులు అసలు ఆ రోజులు అంటే తెలియలేదు, చాలా ఫాస్ట్ గా గడిచిపోయి. అలా అంటే చాలా ఫుల్ గా ఎంజాయ్ చేసాం మేమైతే. మా మరిది వాళ్ళు అయితే ఒక 1 వీక్ ఉన్నారు బెంగళూరు. వాళ్ళైతే బెంగళూరులో ఉంటారు. మేము ఇక్కడ హైదరాబాద్ లో ఎలాగ ఉంటామో వాళ్ళైతే బెంగళూరులో ఉంటారు అనమాట. మా అత్తయ్య వాళ్ళు అయితే ఊర్లో ఉంటారు. మా అమ్మ వాళ్ళేమో వైజాగ్ లో ఉంటారు. మా తమ్ముడు కూడా బెంగళూరులోనే ఉంటారు. అత్తయ్య మా అమ్మ వాళ్ళు అయితే 10 రోజులు ఉన్నారు వచ్చి. మా మరిది వాళ్ళు అయితే వారం రోజులుండి వెళ్ళిపోయారు. కానీ ఇంకా ఒకేసారి ఇల్లు మొత్తం ఖాళీ అయిపోవడం, ఇంకా ఎప్పటిలాగే మళ్ళీ మా నలుగురమే ఉన్నాము.
నాకు కూడా వాళ్ళు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా వచ్చారు. ఫస్ట్ టైం డేర్ చేసి వచ్చారు మా మరదల వాళ్ళు. సో వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళైతే యంగ్స్టర్స్, సో వాళ్ళు కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగానే వచ్చారు. మా అత్త మామలు అయితే ఒక 2 months ముందే ప్లాన్ చేశారు. సో మా పేరెంట్స్ కూడా మా బ్రదర్ బాగా ఫోర్స్ చేయడం వల్ల వచ్చారని అనిపిస్తుంది. హాయ్ చెప్పు ఓకేనా. వాళ్ళైతే హైదరాబాద్ కూడా వచ్చి వాళ్ళ వీడియో చూసి ఏదో ఎంజాయ్మెంట్ చేశారని చెప్పేసి వచ్చారని నేను అనుకుంటున్నాను మా పేరెంట్స్ అయితే. అలాగే ఇప్పుడు వరకు అసలు మీ మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ 6 years or 7 years అవుతుంది.
అసలు ఎవరు రాలేదు ఇప్పటి వరకు.
ఇప్పుడు ఈవెన్ వైజాగ్ ఉండేటప్పుడు రాలేదు, ఒక 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉండేది. అట్లాంటిది 700 కిలోమీటర్స్ అంటే వస్తారనేసి అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ మా మామరిది అండ్ మా అత్త మా అమ్మ వాళ్ళు అయితే ఒక 2 months before plan చేసుకున్నారు. సో వాళ్ళు కూడా మేమైతే ఎక్స్పెక్టేషన్స్ లేదు.
టికెట్లు బుక్ చేసే వరకు మేమైతే హోప్స్ ఏం పెట్టుకోలేదు.
వచ్చినాకైతే మాత్రం బాగా ఎంజాయ్మెంట్ చేశారనేసి మేము అనుకుంటున్నాం. మా అబ్బాయి ఒక 2-3 రోజులు అయితే కొంచెం ఇబ్బంది పెట్టినా గానీ బలవంతంగా 2-3 రోజులు స్కూల్ తీసుకెళ్ళిపోవడం వల్ల సో వాడు కూడా సెట్ అయిపోయాడు. తర్వాత ఒక 4 days వరకు కొంచెం బోర్లా అనిపించింది. ఎందుకంటే మా పల్లెటూరు వాతావరణం అనగానే అది ఒక పండుగ వాతావరణంలా కనిపిస్తుంది. ఒక్కసారి ఇప్పుడు నలుగురు ఉండేటోళ్ళు సడన్ గా ఒక 14-15 మెంబర్స్ అయ్యేసరికి మాకు కూడా కొంచెం అది పండగ వాతావరణం లాగా అనిపించింది. సో లాస్ట్ మళ్ళీ మేము మా నలుగురమే ఉన్నాం. 4 డేస్ వరకు కొంచెం అట్లా బోరింగ్ గా ఫీల్ అయ్యాము. సో మేమే ఫీల్ అయ్యామంటే పిల్లోడు ఫీల్ అవడం తప్పలేదు. అందుకనేసి ఇంక ఇప్పుడైతే అంత సెట్ అయ్యారు, బాగానే ఉంది.
మొత్తానికి హైదరాబాద్ అయితే చూస్తారు మా వాళ్ళందరూ. ఇంకా ఒక ఫ్యామిలీ అయిపోయింది, మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అయితే వాళ్ళు కూడా వద్దామని ఫిక్స్ అయ్యారు. కానీ వాళ్ళు వాళ్ళ పిల్లలకి స్కూల్స్ ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. లేకపోతే వాళ్ళు కూడా వచ్చేవారు. ఒక ఫ్యామిలీ అయితే అయిపోయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం నా అదృష్టం అనుకుంటాను, కానీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానో లేదో ఇంకా మా వాళ్ళందరూ రావడం, కలవడం, ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వీడియోస్ అయిపోతుంటాయి, వాళ్ళు కలిసినట్టు ఉంటది, మెమరబుల్ గా ఉంటాయి కదా ప్రతిదీ కూడా. సో ఎలాగే మొత్తానికి అయితే మా అందరం కూడా ఫుల్ గా ఎంజాయ్ చేసాము.
కొంతమంది మిస్ అయ్యారనేసి అనుకున్నాం, కానీ వాళ్ళకి మా సిస్టర్ వాళ్ళకి కుదరలేదు. అదైతే మాత్రం ఆల్వేస్ వెళ్తాం, ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ యాక్సెప్ట్ చేస్తాం, ఖచ్చితంగా స్పెండ్ చేస్తాం. మా పేరెంట్స్ అయితే వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే వాళ్ళు పోయే లోపైనా కానీ ఆల్మోస్ట్ వాళ్ళకి 50-60 ఇయర్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఇంకెప్పుడు చూడలేరేమో హైదరాబాద్ అనుకున్నాను. కానీ వచ్చారు. ఈ వయసులో కూడా చాలా ఎంజాయ్మెంట్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ చేశారు. యంగ్ కపుల్స్ కూడా చేయరు అంతలా చేశారు. సో వీడియో చూసి మీకే అర్థమవుతుంది, మనం చెప్పేదానికంటే కొంచెం చూసే దాంట్లో మంచిగా అనిపిస్తుంది అని అనుకుంటున్నాను.
సో ఇదండి ఇలాగా మొత్తానికి ఏదోలాగా మా రిలేటివ్స్ అయితే మేము ఫుల్ గా ఎంజాయ్ చేసాము. అది మీకే తెలుస్తుంది కదా మా మాటల్లోనే ఏంటి అంత ఎంజాయ్ చేసాం అనేది. సో ఇప్పుడు టైం అయితే 10:15 అవుతుందండి. ఇంకా మా ఊడికి 11:30 కల్లా క్యారేజ్ ఇచ్చేయాలి. ఇప్పుడు మా వారు వెళ్ళి కర్రీ అయితే తీసుకొస్తారు. నేను ఈ లోపు అన్ని రెడీ చేసి కట్ చేసుకుని అయితే ఉంచుకుంటాను. మా వారు అయితే కర్రీకి అయితే వెళ్తున్నారండి. మా వారు చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు కదా, నేను ఈ లోపు అయితే ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఆల్రెడీ వేగుతున్నాయి. ఇంకా మసాలాలకు కూడా పడుతున్నానండి. ఇదిగోండి ఆల్రెడీ వచ్చేసారు మా వాళ్ళు అయితే. మా చిన్నోడు పట్టుకోలేకపోతున్నాడు, ఎక్కడికైనా ముందే పరిగెడతాడు. ఏంట్లక్కేది చికెన్ తెచ్చారు డాడీ. ఏం చేయాలి? కర్రీ చేయాలా బిర్యానీ చేయాలా? బిర్యానీ చేయాలి, కర్రీ చేయాలి, బిర్యానీ చేయాలంట మా వాడికి. ఓకే, ఇలా చికెన్ తీసుకొచ్చారు కదా, ఇప్పుడు దీన్ని అయితే నీట్ గా కడిగేసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకొచ్చారండి, సరిపోద్ది. అంత ఒక పూటకే కదా, రెండు పూటలు అయితే బిర్యానీ తినలేం కదా అని. ఇంక ఇదిగోండి 500 గ్రామ్స్ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని అయితే మనం మ్యారినేట్ చేసుకుందాము. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం అంత పసుపు, కొంచెం అంత జీలకర్ర పొడి, కొంచెం అంత గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, టేబుల్ స్పూన్లు పెరుగు, అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్. నేను ముందుగానే పేస్ట్ చేసుకున్నాను కదండి ఇప్పుడే. ఇదిగోండి మసాలా, ఈ పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, వెల్లుల్లి, తర్వాత ఏమో అల్లం, జీలకర్ర వేసి పేస్ట్ చేశాను కదా, దీన్ని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫైనల్ గా హాఫ్ నిమ్మకాయ రసాన్ని అయితే పిండేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్ కి బాగా పట్టినట్టుగా. అప్పుడే మనకి చికెన్ అనేది కొంచెం చికెన్ లో మసాలాలు కూడా పడితే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటది, మనకి తినడానికి కూడా చాలా టేస్ట్ గా ఉంటది. ఇప్పుడు దీన్ని అయితే నీట్ గా కలుపుకొని, టైం ఉంటే మనకి ఎంత టైం కావాలంటే అంత టైం వరకు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు మ్యారినేట్ చేసుకొని. కాకపోతే ఇప్పుడు నాకైతే టైం లేదు, ఒక్క పావు గంట అయితే ఉంచుతాను. పావు గంట పెట్టేసి తీసి ఇంకా నేను వంటకైతే రెడీ చేస్తాను. సో ఇప్పుడైతే ఇదిగోండి మొత్తం అంతా కలిపిస్తాను, చూసారు కదా.
చికెన్ అయితే ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టానండి. ఇప్పుడు నేను ఈ లోపు రైస్ కూడా 2 గ్లాసులు తీసుకున్నాను. రైస్ కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకుందాము. స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు రైస్ కి అయితే నేను ఆల్రెడీ స్పైసెస్ వేసేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒకటి నెయ్యిని కూడా వేసుకుందాము. కొంచెం అంత నిమ్మరసాన్ని కూడా వేసుకుందాము. అన్నం అనేది కొంచెం పొడి పొడిగా వస్తుంది కదా. ఇందులో వండేస్తాను బిర్యానీ అయితే. ఇదైతే సరిపోతుంది ఒక పూటకే కనుక. చికెన్ అయితే ఫ్రిడ్జ్ లో నుంచి ఆల్రెడీ తీస్తాను. నేను ఎక్కువసేపు ఉంచలేదు, పావు గంటనే చెప్పాను కదా, ఎందుకంటే టైం అయిపోతుందని. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. కొంచెం అంత ఆయిల్ కూడా వేసుకుందాము.
ఆయిల్ హీటెక్కినాక అండి ఫస్ట్ అయితే బిర్యానీ స్పైసెస్ వేసుకుని లైట్గా వేయించుకోవాలి.
ఇందులోకి ముందుగానే మనం మ్యారినేట్ చేసుకుని చికెన్ కూడా ఇందులోకి వేసుకుందామండి. బాగా వేయించుకోవాలండి ఆయిల్లోని.
ఓన్లీ లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకుంటే చికెన్ అనేది
కొంచెం మెత్తగా బాగుంటది, బాగా ఉడుకుతుంది కనుక మీడియం ఫ్లేమ్ లో పెడితే. ఇదిగోండి ఆల్రెడీ ఒకవైపు కూడా పెట్టేస్తాను. రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అన్నంలో అయితే కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే అన్నం చప్పగా అయిపోద్ది. చికెన్ అయితే బాగా ఉడికించుకున్నాను. అలాగే ఒకవైపు ఇంకా కొంచెం ఉడకాలి చికెన్ అయితే. రైస్ కూడా పెట్టాను కదా, రైస్ కూడా అవుతుంది. ఇదిగోండి 20% కానీ ఉడికించేస్తే మనం ఇంకా రైస్ అనేది ఇంకా చికెన్ లోకి వేసేసుకోవడమే. చికెన్ అయితే ఇదిగోండి ఆల్రెడీ ఉడికిపోయింది, ముక్కలు చూసారు కదా. ఇప్పుడు చికెన్ అయితే నేను కొంచెం అంత చికెన్ ని తీసుకొని గిన్నెలో అయితే వేసుకుంటాను. ఎందుకంటే ఇంకా రైస్ వేసేటప్పటికి మధ్య మధ్యలో ఒక 2 పార్ట్స్ గా డివైడ్ చేసి వేయడానికి బాగుంటది. రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ ని అయితే ఇప్పుడు చికెన్ లోకి అయితే వేసుకుందాము. చికెన్ అయితే ఇలా మధ్య మధ్యలో 2 పార్ట్స్ కింద అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ కిందనే వేస్తాను, ఇప్పుడు పైన కూడా వేస్తున్నాను. దీనిపై కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసాన్ని, కలర్ చిన్న లైట్ గా కొంచెం నెయ్యి. ఫైనల్ గా టిష్యూ పేపర్స్ అయితే పైన వేసుకోవడమేనండి. లేదంటే మీ దగ్గర వైట్ కాటన్ క్లాత్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అది ఉడికేలోపు ఇంకా అది చికెన్ దమ్ అయ్యేలోపు ఇదిగోండి నేనైతే కసంబర్ని కూడా రెడీ చేస్తానండి. ఇంకా కసంబర్ కూడా అయిపోయింది, బిర్యానీ కూడా కుక్ అవుతుంది కదా. ఇంకొక 10 మినిట్స్ కానీ అది ఉడికితే సరిపోతుంది. ఇంకా మా అబ్బాయికి ఇంకా లంచ్ కి అయితే బాక్స్ అయితే కట్టేస్తాను. ఇంకా అందదేమో లేట్ అయిపోద్దేమో అనుకుని నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేశాను, అందుకే మీకు మొత్తం అంతా చూపించలేదు. ఇప్పుడు టైం అయితే 11:20 అయింది. ఇంకొక 10 నిమిషాలు ఇది అయిపోతే 11:40కి వెళ్ళి ఇచ్చేస్తారు. వాళ్ళకి లంచ్ టైం అయితే 12కి, కానీ నేను ఎప్పుడు 11:30 కల్లా ఇచ్చేస్తే మంచిది కదా అని ఎప్పుడు అలాగే ఇస్తాను బాక్స్ అయితే. ఇంకా మా చిన్నోడికి నిద్ర వస్తుందంటే ఏడుస్తుంటే ఇంకా మా వారైతే లోపలికి తీసుకెళ్లి ఇంకా వాడిని అయితే పడుకోబెడుతున్నారు. బయట వాతావరణం మాత్రం చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. చల్లగాలి వస్తుంది. సో ఇలాంటి చల్లటి వాతావరణం వేడి వేడి బిర్యానీ తింటే మస్తుగా ఉంటది కదా, సూపర్ ఉంటది. ఇలా ఉంటే ఇంకా కిచెన్ లో ఉన్నంత వరకు ఏమీ అనిపించదు. అదే నార్మల్ అప్పుడైతే కిచెన్ లో వంట చేయాలంటే చిరాకు వస్తుంది, ఎందుకంటే గాలేక చిరాకు చిరాకు ఉంటది. ఇప్పుడు మాత్రం కూల్ గా చాలా బాగుంది వాతావరణం అయితే.
మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాము, చూద్దాము ఎలా ఉందో ఏంటని. చాలా వేడిగా ఉంది. ఫస్ట్ అయితే టిష్యూ పేపర్స్ అయితే తీసేస్తారండి. చూసారు కదా, పైన అన్నం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా ఉడికింది. చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా వచ్చింది. మెతుకు మెతుకు ముక్క కూడా చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఫస్ట్ అయితే మా అబ్బాయికి బాక్స్ కట్టేస్తాను.
ఇదిగోండి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా వారు అయితే పట్టుకొని వెళ్తారు. సరే ఓకే అయితే.
అమ్మాయి బాక్స్ అయితే ఇచ్చేసాను. మా వారు మా అబ్బాయికి బాక్స్ ఇవ్వడానికి వెళ్ళారండి. సో ఈ లోపు నేను చింకలో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి పైన పెట్టేసాను మొత్తం అన్ని. ఇడ్లీలు తినడం అంటే తినేస్తాం కానీ పాత్రలు క్లీన్ చేయాలంటే మస్తు చిరాకు వస్తుంది. సో ఫైనల్ గా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. చింక్ కూడా ఖాళీ అయిపోయిందండి. ఇంకా మా వారు వచ్చాక ఇంకా లంచ్ అయితే చేయాలి. స్కూల్ నుంచి వచ్చాక మా వారు అయితే ఐరన్ చేసుకుంటున్నారండి బట్టలు.
మా వారైతే ఐరన్ చేసేసుకున్నారు. ఇంకా లంచ్ దగ్గర అయితే కూర్చొని పోయండి. ఇదిగోండి బిర్యానీ కసంబర్, ఇంకా ఆనియన్స్ అయితే బిర్యానీతో కంపల్సరీగానండి ఉండాల్సిందే. ఫస్ట్ అయితే ఇంకా మా వారికి అయితే వేసానండి. టేస్ట్ ఎలా ఉందో అడుగుదాము. టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నాకైతే మాత్రం నచ్చింది.
మా వారికైతే బిర్యానీ నచ్చిందన్నారు. తినేసా కలుద్దాం.
లంచ్ అయితే చేస్తామండి. బిర్యానీ అయితే చాలా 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 బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ముక్కలు కూడా తింటుంటే తినాలనిపించేది. ఈ రోజైతే పొట్ట ఫుల్గా తినేసాము. ఇప్పుడు టైం అయితే 3 అయింది. ఇంకెప్పుడు లేదు. చాలా అంటే చాలా రోజులకి మంచి నిద్ర అయితే వచ్చింది. ఫుల్గా పడుకుని పోయినా అసలు మెలకువ రాలేదు. ఇంకా బయట వాతావరణం కూల్గా ఉంది కదా, దానికోసం నిద్ర వచ్చేసింది అనుకుంటాను. ఇంక నేను ఫోన్ వీడియో ఎడిట్ చేస్తూ ఎడిట్ చేస్తూ పడుకోపోయాను. ఇప్పుడు టైం అయితే 3 అయిపోయింది. మా అబ్బాయి అయితే స్కూల్ 3:40కి వదులుతారు. మా చిన్నోడు అయితే పడుకొని ఇప్పుడే లేచాడు వీడు కూడా. అన్నేడు అన్న అన్న స్కూల్కి వెళ్ళాడా? డాడీ ఏరి? డాడీ బయట ఉన్నారా? మమ్మీ ఏది? మమ్మీయా? మా వారైతే కింద బండి కడుగుతున్నారు. లక్కీ రా పైకి రా పైకి రా. మా చిన్నోడు కూడా బండి క్లీన్ చేసేద్దాం అనుకుని వెళ్ళిపోయాడు. చూడండి ఎలా తిరుగుతున్నాడు ఇటు అటునా. లక్కీ ఎక్కడ ఉన్నాడు? మమ్మీ ఏది? మమ్మీ మమ్మీ
మా చిన్నోడైతే ఇంకా ఆటలోకి అయితే దిగిపోయాడండి. ఇంక చూడండి రెండు బ్యాట్లు పట్టుకుని ఆడుకుంటున్నాడు. మా పెద్దోడు లేడు కదా, వీడు ఇష్టం అయిపోతుంది పండగే పండగ.
పడుకొని లేచాడు కదా, ఇప్పుడు చక్కగా ఆడేసుకుంటున్నాడు మా చిన్నోడు అయితే. లక్కీ మా అబ్బాయి దగ్గర కానీ రెడీ అవుతున్నారు. అయితే ఇంకా బండి వాష్ చేసుకొని వచ్చాక ఇంకా మా పెద్దోడిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. పడుకున్నాడు కదా ఫుల్గానా, హుషారుగా ఆడుకుంటున్నాడు. మా వారు వెళ్ళిపోతున్నారని బ్యాట్లు బాల్ అన్ని కూడా విసిరేసాడు లోపలికి. బాయ్. Okay okay okay. మా వారు మా చిన్న అబ్బాయిని తీసుకుని మా అబ్బాయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళారండి. మా అబ్బాయి కోసమని ఇదిగోండి యాపిల్ ఒకటి దానిమ్మ ఒకటి తీసుకున్నాను. కట్ చేసేసి అయితే ప్లేట్లో వేస్తాను, రెడీగా ఉంచుతానండి నేను వాళ్ళు వచ్చేసరికి. పిల్లలకి ఇద్దరికి ఇదిగోండి వాళ్ళ కోసమని నేను ఆల్రెడీ స్నాక్స్ అయితే రెడీ చేస్తానండి. ఇప్పుడు వాళ్ళు రావడమే లేటు. ఇంకా ఫ్రిడ్జ్లోని పాలు అయితే ఉన్నాయి, పాలు కూడా తీసుకుంటాను. ఇప్పుడు పాలు కూడా స్టవ్ పైన పెడతాను.
ఇంకా మా అబ్బాయిని తీసుకుని అయితే వచ్చేస్తున్నారు. అదిగోండి ఆల్రెడీ ఇంటికైతే వచ్చేసారు. మా చిన్నోడి ఫేస్ ఏంటో మాడిపోయింది.
స్కూల్ అయిపోయిందన్నా?
హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు అయిపోయిందని. ఇంకా మా వాడు స్కూల్ నుంచి రాగానే ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాడు. స్కూల్లో ఏం చెప్పారు నాన్న?
తప్ప.
హోంవర్క్ ఇచ్చారా? ఏమి ఇచ్చారు హోంవర్క్? నెంబర్స్ ఏబిసిడీలు ఏమి ఇచ్చారు?
బొమ్మకిస్తాను.
నెంబర్స్ ఇచ్చారా? స్కూల్కి ఎవరు వెళ్ళారు నాన్న?
అని బాబు లేదా?
లక్కీ హనీబాబు వెళ్ళారా?
అని లక్కీ అలా అని బాబు.
ఓకే. ఇదిగోండి, ఇందాక రెడీ చేసి పెట్టానని చెప్పాను కదా మా పిల్లలకి. మా పిల్లలకి అయితే ఇస్తున్నాను. తినేనన్న స్నాక్స్ తినేసండి. ఇవి తినేసాక ఇంకా పాలు ఇస్తాను, ఓకేనా? పాలు తాగుతారు నాన్న?
మా పిల్లలకి ఏ స్నాక్స్ పెట్టినానండి చాలా ఇష్టంగా తింటారు వాళ్ళైతే.
నాకు మా వారికి అయితే జంతికలు అయితే వేసుకున్నాము. ఈ జంతికలు మొన్న మా అమ్మగారు వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చారండి. నేను మా వారు అయితే ఇప్పుడు ఇవి తింటాము. స్నాక్స్ అయితే తినేసాము. ఇదండి మా వారు అయితే హోంవర్క్ రాయిస్తున్నారు ఆల్రెడీ. మా చిన్నోడు ఏవో చదివేస్తున్నాడు, ఒకటి ఒకటి అడుగుతున్నాడు. డౌట్లు మాత్రం ఎన్నెన్ని రావు వీడికి.
Fish, small D, small D,
పెద్దోడైతే చక్కగా రాసేసుకుంటాడు. కొన్ని కొన్ని అయితే మనం రాయించాలి, పర్లేదు మాక్సిమం అన్నీనా.
small D.
ఇంకేడేదో చదివేస్తున్నాడు మా చిన్నోడు. Dog super good boy Lucky.
Super, very good. Dog, okay.
కొన్ని కొన్ని చెప్తాడు వీడు, కాకపోతే కావాలని అడుగుతాడు మా చిన్నోడైతే. మార్నింగ్ నుంచి క్లైమేట్ గా ఉండి ఉండి ఇప్పుడు పడుతుంది వర్షం. ఇంకా మా వాళ్ళు బయటకు వెళ్ళడానికి అయితే అస్సలు అవ్వదు అనుకుంటాను. మా పిల్లలకి ఇద్దరికైనా పాలైతే ఇచ్చేసాను, పాలైతే తాగుతున్నారు వాళ్ళు. నేను కూడా టీ తాగేస్తాను. మా పిల్లలు హోంవర్క్ రాసాక ఇంకా వాళ్ళు పాలు అయితే తాగేశారు. ఇంకా మేము టీలు కూడా తాగేసాము. బయట వాతావరణం అయితే అసలు మామూలుగా లేదు, వర్షం అయితే ఫుల్ గా పడుతుంది. మార్నింగ్ నుంచి నేను పడుతుందని చూస్తే ఇప్పుడు పడింది వర్షం అయితే. వీళ్ళు ఎప్పుడు బయటకు వెళ్ళేవారు, కాకపోతే ఈ రోజు వర్షం వల్ల అవ్వలేదు బయటకేమో.
ఈరోజు వర్షం వల్ల బయటకు వెళ్ళలేకపోయాము. డైలీ ఒకసారి తీసుకెళ్ళిన అలవాటు అయిపోయింది. నేను ఎందుకంటే వర్షం వల్ల మిస్ అయిపోయాను ఈరోజు, అందుకే తీసుకెళ్ళలేని కుదరలేదు.
రోజు అయితే మరి ఈ రోజు అయితే అవ్వలేదు అసలు మరి.
ఏంటండి,
నేను డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చింది అయితే ఇది ఫస్ట్ వీడియో అండి. మా పిల్లలతో చూసారు కదా, చాలా అంటే చాలా నాయిస్ వస్తుంది. సో బట్ ఫస్ట్ అయితే నేను ట్రై చేశాను. ఇంతకీ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thanks అండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Bye bye.